అందరికీ నమస్తే. సొయా తోటి 4 రకాల రెసిపీ చేశానండి. ఫస్ట్ రెసిపీ వచ్చేసి పాలు, సొయా పాలు ఎలా చేసుకోవాలి. దీనికి మనం సోయాబీన్స్ రాత్రంతా నానపెట్టేసుకోవాలి, అంటే 12 అవర్స్ నానపెట్టేసుకోవాలండి. దీన్ని మనము మార్నింగు ఇలాగా తీసుకొని మనం దీనిని పొట్టు లేకుండా మొత్తం ఇలాగా చేతటి నలిపామనుకోండి, పొట్టు మొత్తం వచ్చేస్తుంది. మనం మినపప్పు, పొట్టు మినపప్పు ఎలాగ కడుక్కుంటామో అలాగే దీనిని 2-3 సార్లు వాష్ చేసుకుంటే పైన ఉన్న పొట్టు మొత్తం వెళ్తుంది. చూడండి, ఈ విధంగా మనం వడకట్టేసుకొని పొట్టు మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత దీనిని మనము మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మనం దోసపిండి ఎలాగైతే పట్టుకుంటామో అలాగే దీనిని మెత్తగా పట్టేసుకోవాలి. చూడండి ఈ విధంగా. తర్వాత ఇంకొంచెం వాటర్ వేసుకొని కింద ఒక గిన్నె పెట్టుకొని జల్లెడ గింట మీద కాటన్ క్లాత్ వేసుకొని ఇలాగ వేసేసుకోవాలి. ఈ పాలు ఎలాగ ఉండాలంటే కన్సిస్టెన్సీ మన రెగ్యులర్ పాలు ఎలాగుంటాయో అలాగా వచ్చేంత వరకు వాటర్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము వడకట్టేసుకోవాలి. నేను దీనిని 3 సార్లు వడకట్టుకుంటున్నా, ఎందుకంటే దాంట్లో ఉన్న పాలు మొత్తం బయటకు వచ్చేస్తాయి కాబట్టి. ఈ విధంగా మనం ఫస్ట్ టైం వడకట్టుకున్న తర్వాత మళ్ళీ మిగులుతుంది కదా, అందులోకి మళ్ళీ ఇంకొంచెం వాటర్ వేసేసుకొని మళ్ళీ వడకట్టుకోండి. ఈ విధంగా వడకట్టుకోవాలి. అలాగా 3 సార్లు వడకట్టేసుకుంటే దాంట్లో మొత్తం వచ్చేస్తాయి మనకి. ఇలా మొత్తం వడకట్టేసుకోండి. చూడండి, సెకండ్ టైం. ఈ సోయాబీన్స్ అనేది చాలా మంచిదండి. దీంట్లో ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటుంది, అలాగే ఫైబర్ ఉంటుంది, చాలా విటమిన్స్ ఉంటాయి, అలాగే జుట్టుకు కూడా చాలా మంచిదంట అండి. వెయిట్ లాస్కి కూడా యూజ్ అవుతుందంట. ఇంత మంచిదండి, చాలా మంచిది. దీంతో మనం ఇలాగ రెసిపీ చేసుకొని రెగ్యులర్గా అప్పుడప్పుడు చేస్తూ ఉంటే చాలా మంచిది. పిల్లలకు కూడా ఈ పాలు చాలా మంచిదండి. ఇప్పుడు చూడండి, దీనిని మనము ఇలాగ 3 టైమ్స్ మొత్తం పిండేసుకున్న తర్వాత ఈ మిగిలిన పిప్పిని పడేయకుండా దీనిని మనము చపాతీ చేసుకోవచ్చు. ఇది రెసిపీ చూపిస్తాను. నెక్స్ట్ ఈ పాలు మనము చూడండి, కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే మన రెగ్యులర్ పాలు ఎలాగుంటాయో అలాగే ఉండాలి. ఇంకొకటి గిన్నె అనేది మందంగా ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. అప్పటిదాకా మనం వాటర్ వేసుకోండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు. చిక్కగా ఉంటే మటుకు ఖచ్చితంగా అడుగంటుతాయి. ఇంకోటి క్వాంటిటీ సోయాబీన్స్ ఎక్కువ అవసరం లేదండి. మనకు 100 గ్రామ్స్ తీసుకుంటే మనకు కావాల్సిన పన్నీరు వస్తుందండి. నేను చూపించిన 150 గ్రామ్స్ పన్నీర్ కావాలనుకోండి, మీకు 100 గ్రామ్స్ సోయాబీన్స్ తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ తీసుకుంటే ఏమవుతుందంటే పాలు చిక్కగా అవుతాయి కాబట్టి మనం కొంచెం తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని మనం మీడియం ఫ్లేమ్లోనే ఇలాగ మరిగించుకుంటా ఉంటే 5 మినిట్స్కి ఇలాగ పొంగొస్తుంది. ఇప్పుడు పైన పొంగును తీసేసుకోండి కొంచెం అలాగా. తర్వాత ఇంకొక 5 మినిట్స్కి పొంగు వచ్చేస్తుంది. చూడండి, మన రెగ్యులర్ పాలు ఎలాగ పొంగొస్తాయో అలాగనే పొంగొస్తాయి. మనం దీనిని పాలలాగా తీసుకోవచ్చు. చక్కెర కానీ బెల్లం కానీ తీసుకుంటే చాలా మంచిగా ఉంటాయి. ఇప్పుడు దీంతో పెరుగు చేద్దాం.
మన పెరుగు ఎలా ఉంది చూడండి, సొయా పెరుగు రెగ్యులర్ పెరుగులానే ఉంది కదండి. దీనిని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే చల్లగా అయిపోతాయి. చూడండి మీగడ కూడా కట్టింది. సేమ్ మనం ఎలా పాలు ఉన్నాయో అలానే ఉన్నాయి కదా చూడడానికి. చాలా టేస్టీ కూడా ఉంటాయండి, హెల్త్ కూడా చాలా మంచిది. ట్రై చేయండి. కొంచెం మనం చేయి పెట్టంగా మనం ఎలా తోడు పెట్టుకుంటామో సేమ్ అంతే అండి, ఇంకేం లేదు. మనం తోడు ఎలాగైతే పెట్టుకుంటామో అలాగనే కొంచెం పెరుగు వేసేసుకొని తోడు పెట్టేసుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే దీనిని ఓవర్ నైట్ అంతా మూత పెట్టేసి పెట్టేసుకుంటే అంటే 8 అవర్స్ సరిపోతుంది. 8 అవర్స్లో పెరుగు పేరుకుంటుంది. చూపిస్తాను మీకు. చూడండి ఎలాగుందో, సేమ్ మన రెగ్యులర్ పెరుగు ఎలాగుందో అలాగనే ఉంది చూడండి కదా, గట్టిగా. ఎవరైనా చూస్తే నార్మల్ పెరుగే అనుకుంటారు. చాలా మంచిది, హెల్త్ కూడా ట్రై చేయండి. దీంతోనే ఇంకొక రెసిపీ పన్నీర్, అంటే దీన్ని తోఫు అంటారు, అదే సొయా తోఫు అంటారు. ఇప్పుడు పాలు మనము మరిగించుకున్నాం కదండి, దానిని స్టవ్ మించి 2 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత దీంట్లోకి నేను వెనిగర్ 2 టేబుల్ స్పూన్కి 4 టేబుల్ స్పూన్ల వాటర్ కలిపి ఇందులోకి యాడ్ చేస్తున్నాను. కొంచెం కొంచెంగా వెనిగర్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒకటేసారి అంతా యాడ్ చేయకండి, కొంచెం కొంచెం వేసుకుంటే విరుగుతూ ఉంటాయి పాలు. పాలు ఎలాగైతే విరుగుతాయో దీన్ని మనం ఒకవేళ వెనిగర్ లేకపోతే నిమ్మరసమైనా వేసుకోవచ్చు. ఇలా కలుపుకుంటా ఉంటే చూడండి విరిగిపోయాయి పాలు. ఇలాగనే ఇంకా కొంచెం వేస్తున్నాను వెనిగరు. మనం విరిగిపోయేంత వరకు వెనిగర్ వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. మళ్ళీ ఇంకొంచెం వేస్తున్నాను వెనిగరు. పాలు మొత్తం విరిగిపోయేంత వరకు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటా వెనిగరు ఇరగొట్టేసుకోవాలి పాలని. చూడండి ఈ విధంగా విరిగిపోతాయి. విరిగిపోయిన తర్వాత మనము ఒక 2 మినిట్స్ మనం దీనిని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇంకా కొంచెం వేస్తున్నా అండి, అదే చెప్తున్నాను కండి, మనకి పాలు అనేది కొంచెం వేసుకుంటా కలుపుకుంటే పాలు మొత్తం విరిగిపోతాయి. ఇందాకటికి ఇప్పటికి చూడండి చాలా విరిగిపోయాయి కదా, ఇలాగే విరిగిపోతాయి. ఇంతేండి, చాలా ఈజీగా చూడండి ఇలాగ వాటర్ తేలేంత వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని 2 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే మనకి మొత్తం అనేది ఇరిగిపోయినదంతా సెట్ అవుతుంది. 2 మినిట్స్ తర్వాత చూడండి వాటర్ అంతా మొత్తం పైకి తేలాయి. ఇప్పుడు దీనిని మనము ఒక గిన్నె పెట్టేసుకొని జల్లెడగంట మీద కాటన్ క్లాత్ వేసేసుకొని వడగట్టేసుకోవాలి. ఇది చూస్తే మీకు ఏమనిపిస్తుంది, ఇవి రెగ్యులర్ పాలేమో అనుకుంటాం, కానీ కాదండి, ఖచ్చితంగా సొయా పాలే, 100% సొయా పాలే. నేను కూడా ఫస్ట్ టైం చూసినప్పుడు వీళ్ళు రెగ్యులర్ పాలు ఎలాగ ఎలా విరుగుతాయి అని నాకు తెలిసిపోయింది. సొయా పాలు కూడా మనకు సేమ్ రెగ్యులర్ పాలలానే ఉంటాయి. మనం దీనిని ఇప్పుడు వెనిగర్ వేసాం కాబట్టి 2-3 సార్లు కడుక్కోవాలి దీన్ని, పులుపు ఉంటుంది కదా పోయేంత వరకు. మనం బయట పన్నీర్ అస్సలు హెల్త్కి మంచిది కాదండి, వాళ్ళు ఎలాగ చేస్తారో కూడా తెలియదు. మనం ఇంట్లోనే తక్కువ ఖర్చుతోటి ఇలాగా సొయా పన్నీర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఎటువంటి స్మెల్ ఉండదు, సేమ్ బయట పన్నీర్ లానే ఉంటుంది, తక్కువ ఖర్చుతో అయిపోతుంది. ఒక 100 గ్రామ్స్ అంటే మనకి 20 రూపీసే సరిపోతుంది సోయా, అంత రేటే ఉంటుంది. అంటే 20 రూపీస్కే మనకు 150 గ్రామ్స్ పన్నీర్ వస్తుంది. 200 గ్రామ్స్ పన్నీర్ బయట ఎంత, 100 రూపీస్ వస్తుంది. 100 నుంచి 120 కూడా ఉంటున్నాయి, అంటే కంపెనీని బట్టి. ఇలాగ 2-3 సార్లు వాష్ చేసేసుకొని మొత్తం వాటర్ వేసుకోండి. దీని మీద మనము ఒక బరువు పెట్టామనుకోండి, మిగిలిన వాటర్ కూడా వెళ్తుంది. మీకు కొంచెం ఎక్కువ పన్నీర్ కావాలనుకుంటే 200 గ్రామ్స్ సోయాబీన్స్ నానబెట్టేసుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ పన్నీర్ వస్తుంది. చూడండి, ఇలాగ బరువు పెట్టేసి ప్రెస్ చేసేస్తే ఏమైనా నీళ్ళు ఉంటే ఇంకా వెళ్ళిపోతాయి. ఇలాగ పెట్టేసి మీరు దీని మీద ఒక ప్లేటు బోర్లిచ్చి చాలా బరువైనది ఏదైనా మనకి చిన్న చిన్న రోల్ కానీ చపాతీ పీటలు కానీ ఉంటాయి కదా బరువైనటివి, అలాంటివి దీని మీద పెట్టేసుకుంటే ఒక 20 మినిట్స్ వదిలేసేయాలి. అప్పుడు పన్నీర్ మొత్తం సెట్ అవుతుంది. చూడండి, ఇలా పెట్టేసి నేను 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. మొత్తం ఫ్లాట్ అవుతుంది. అంటే మనం బరువు పెడతాం కాబట్టి ఇంకా కొంచెం ఏమైనా వాటర్ ఉంటే వెళ్ళిపోతాయి. ఇంతే అండి, చాలా ఈజీగా సొయా తోఫు రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. దీంతో నేను రెసిపీ కూడా చేశానండి, కర్రీ. అసలు ఎంత టేస్టీ ఉందంటే మనం చేసుకున్నాం కాబట్టి, ఇంకా సోయాతో కాబట్టి ఇంకా చాలా టేస్టీగా ఉంది. ఆ రెసిపీ కూడా పెడతానండి నా ఛానల్లో. సోయా అనేది వారానికి 2-3 సార్లన్నా పిల్లలకి ఖచ్చితంగా ఇవ్వాలండి. ఇస్తే చాలా మంచిగా ప్రోటీన్, హైట్ పెరుగుతారు, వాళ్ళకి మంచి ఇమ్యూనిటీగా ఉంటుంది, అంటే బలం కూడా వస్తుంది వాళ్ళకి. చూడండి, సోయా తోఫు అనేది రెడీ అయిపోయింది. ఎంత స్మూత్గా వచ్చిందో, చాలా మంచిగా వచ్చింది. దీనిని మీరు ఫ్రీజర్లో పెట్టేసుకొని వాడుకోవచ్చు. మీకు ఎప్పుడు కర్రీ కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. ఇంతే అండి, సొయా తోఫు రెడీ అయిపోయింది. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి చపాతీ, సొయా చపాతీ. మనం ఇందాక పిండేసుకున్నాం కదండి, దాన్ని పడేయకుండా ఇలాగా చపాతీ చేసుకోవాలి. దీనిని మనము ఆ రోజు చేయకపోయినా ఫ్రీజర్లో పెట్టేసుకొని చేసుకోవచ్చు. ఇలా కొంచెం వేసుకొని మన క్వాంటిటీని బట్టి మనం ఎంత చపాతీ తీసుకుంటామో అంత క్వాంటిటీకి కొంచెం ఇది కలుపుకొని సేమ్ మన చపాతీ ముద్దలాగానే కలుపుకోవాలి. వేసుకొని నేను దీంట్లో కొంచెం మసాలా వేస్తున్నాను అండి. అంటే చిల్లీ ఫ్లేక్స్, మీ ఇష్టం, మీకు ఏ మసాలా ఇష్టమైతే ఆ మసాలా, పచ్చిమిర్చి, అల్లం పేస్టు ఏవైనా వేసుకోవచ్చు, కొత్తిమీర, కరివేపాకు అలాగ వేసేసుకోవచ్చు. నేనైతే ఇందులోకి చిల్లీ ఫ్లేక్స్ అలాగే కసూరి మేతి వేస్తున్నాను. సరిపడినంత సాల్ట్ వేసేసుకొని దీన్ని కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగనే కలిపేసుకోవాలి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా. ఇప్పుడు ఈ పిండిలో, ఈ పిప్పిలో ఏముంటుంది అనుకోవచ్చు, కానీ ఈ పిప్పిలో కూడా చాలా బలం ఉంటుందండి, పోషకాలు ఉంటాయి. దీన్ని కూడా పడేయొద్దు. జీరో వేస్టేజ్. మనం కంప్లీట్గా సోయాబీన్స్ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఏం వేస్ట్ చేయకుండా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా ఇలాగ చపాతీ ముద్దలా కలుపుకోండి. ఈ చపాతీలు చాలా మంచిగా ఉన్నాయండి. మీరు కావాలంటే దీన్ని నెయ్యితో అయినా కాల్చుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న ముద్దలాగా చేసేసుకొని చపాతీలాగా ఒత్తేసుకోవాలి. మీకు ఇలాగ ఇష్టం లేదు అనుకుంటే సోయాబీన్స్ని గిన్నె పట్టించుకొచ్చుకొని మనం గోధుమ పిండిలో కలుపుకొని అలా కూడా చేసుకోవచ్చు చపాతీలాగా. ఈ పిప్పితోటి అవసరం లేదు అనుకుంటే సోయాబీన్స్ మనం గిన్నె పట్టించుకొచ్చుకుంటే ఈ గోధుమ పిండి సగము, సోయాబీన్స్ పిండి సగము రెండు కలుపుకొని ఇలాగా రొట్టె చేసుకోవచ్చు చపాతీలాగా. అలాగైనా పిల్లలకి చాలా మంచిది. రెగ్యులర్గా గోధుమలు కాకుండా ఇలాగ సోయాబీన్స్ ఇస్తే పిల్లలకి చాలా మంచిది. చూడండి, ఈ విధంగా మనము రొట్టె చేసేసుకోవడమే చపాతీ చేసుకొని ఇప్పుడు దీన్ని మనము పెన్నె మీద కాల్చుకోవాలి. నేనైతే ప్లెయిన్గా కాలుస్తున్నాను అండి, ఎందుకంటే ఆయిల్ నెయ్యి ముందే వేశాను కదా. మీరు ఒకవేళ ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి అనుకుంటే ఇప్పుడు కాలేటప్పుడు నెయ్యి కానీ ఆయిల్తో కానీ అటు ఇటు కాల్చుకోండి. నేనైతే ప్లెయిన్గా కాలుస్తున్నాను, అలాగే చేసుకోవచ్చు. ఇంతేంటి, చాలా ఈజీగా సోయా చపాతీ రెడీ అయిపోయింది. 4 రెసిపీస్ అండి: పాలు, పెరుగు, తోఫు, చపాతీ.